హాయ్ అండి, welcome back to Saradaga suvarna. So ఈ రోజు అయితే నేను ఫిష్ తీసుకొచ్చానండి, fish curry చేద్దామని. వీటిని అయితే మెత్తని పారలు అని అంటారు. దీంతో పులుసు చేసుకోవచ్చు, ఇగురు చేసుకోవచ్చు అండ్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి. మోస్ట్లీ నేనైతే మాత్రం ఫ్రై చేస్తాను, బట్ ఈరోజు అయితే ఇగురు చేద్దామని డిసైడ్ అయ్యాను. సో ఫస్ట్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసేటప్పుడు మాత్రం రాక్ సాల్ట్ వేసుకుంటే బెటరు. రాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ వేసైనా సరే క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే వాటికుండా ఐబాల్స్ అయితే అస్సలు ఇష్టం ఉండదండి, నేనైతే వాటిని తీసేస్తాను క్లీన్ చేసేటప్పుడే. సో నెక్స్ట్ అయితే మాత్రం వాటికి ఇలా నాట్లు వేసుకోవాలండి. అప్పుడు కర్రీలో ఉడికేటప్పుడు మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ దాంట్లోకి వెళ్తాయన్నమాట. సో నెక్స్ట్ అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకొని నెక్స్ట్ అన్నీ వన్ బై వన్ అయితే యాడ్ చేసుకోవాలండి. రాక్ సాల్ట్ యూస్ చేస్తే బెటర్ ఎప్పుడు ఫిషెస్కి. అండ్ నెక్స్ట్ సాల్ట్, కారం కూడా యాడ్ చేసి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని అంతా మిక్స్ చేసుకుని బాగా ఆ ఫిషెస్కి అన్నీ పట్టేలాగా మిక్స్ చేసుకుని అయితే ఒక టూ త్రీ మినిట్స్ అయితే పక్కన ఉంచండి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో వీక్లీ ఒకసారైనా ఫిషెస్ తీసుకొచ్చి పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. కొంచెం కష్టమైనా పర్వాలేదు, కానీ దీనివల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ అందరికీ తెలిసిందే కదా. సో నెక్స్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, fish curry కదా. సో ఆయిల్ ఎక్కువ లేకపోతే మాత్రం పెద్ద టేస్ట్ అనిపించదు. నెక్స్ట్ అయితే ఆనియన్స్ యాడ్ చేసుకుని వాటిని అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. మిక్సీ జార్లోకి అయితే ధనియాలు, జీలకర్ర, మొగ్గ, చెక్క, ఇలాచి అండ్ నెక్స్ట్ వెల్లుల్లి, అల్లం కూడా యాడ్ చేసుకుని మిక్సీ చేసి పక్కన పెట్టుకుని దాంట్లోనైతే ఒక ఆనియన్ వేసి ఒకసారి మిక్స్ చేయాలండి. ఇదైతే పేస్ట్లా వస్తుంది. ఈ మసాలాని అయితే పక్కన పెట్టుకొని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఆ మసాలాని అయితే ఈ ఆనియన్స్లోకి యాడ్ చేసుకొని నెక్స్ట్ అయితే ఈ మసాలాని ఆయిల్లో కొంచెం సేపు అయితే ఫ్రై చేసి అండ్ నెక్స్ట్ పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. సో గ్రేవీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. దీంట్లోకి అయితే ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఫిషెస్ని అయితే తీసుకొచ్చి దీంట్లో వేసుకోవాలి. సో ఈ ఫిషెస్ని అయితే వేసిన తర్వాత గరిటె పెట్టి అయితే ఎక్కువ కలపకూడదండి, మిక్స్ చేస్తే మాత్రం చేపలు విడిపోతాయి. లిటిల్ బిట్ వాటర్ అయితే యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో అయితే ఒక్క ఫైవ్ are ten minutes అయితే కుక్ అవనివ్వాలి. సో ఫైనల్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. దాన్ని అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి.
సో మీరు.
మీరు కూడా ఈసారి ఈ కర్రీని అయితే మస్ట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే మాత్రం. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See in the next video. Bye.